AV Reddy channel స్వాగతం. ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 3% DA పెంచుతూ కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వంలోని ఉద్యోగులు, పెన్షనర్స్కు ఈ పెరుగుదల వర్తిస్తుంది. 3% DA పెంచడం ద్వారా DA 58%కి చేరుకుంది. దీని ద్వారా ప్రభుత్వంపై 10,084 కోట్ల అదనపు భారం పడనుంది. పెంచిన DA July నుంచి అమల్లోకి వస్తుంది. పెంచిన DA ద్వారా 49.2 లక్షల ఉద్యోగులకు, అలాగే 68.7 లక్షల పెన్షనర్స్కు ఈ పెరుగుదల వర్తిస్తుంది. అలాగే 5,863 కోట్లతో 57 కేంద్రీయ విద్యాలయాలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అన్నమయ్య జిల్లా రామాపురం మండలంలో ఉపాధి హామీ పథకం ద్వారా నాటిన మామిడి మొక్కలను జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ బుధవారం పరిశీలించారు. అనంతరం రామాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్పీడ్ పోస్టుకు సంబంధించి OTP ఆధారిత డెలివరీ అనే కొత్త సర్వీస్ అందుబాటులోకి రానుంది. ఇందులో ఉత్తరం డెలివరీ సమయంలో చిరునామాదారుకు ఫోన్కు OTP వస్తుంది. ఆ OTPని ధృవీకరించుకున్నాకే పోస్ట్ మ్యాన్ ఉత్తరాన్ని అందజేస్తారు. ఇందుకోసం నిర్దేశిత టారిఫ్ మీద GST కాకుండా అదనంగా 5 రూపాయలు వసూలు చేస్తారు. విద్యార్థులకు స్పీడ్ పోస్ట్ ధరను 10% తగ్గించారు.